U K Lo one Year Masters. No I E L T S required up to five years visa. High visa success rate.
Welcome to Hit T V. ఈ రోజు మనతో money guru rajasekhar గారు ఉన్నారు. నమస్కారం సార్.
నమస్తే.
సార్, ఈ ఎపిసోడ్లో ప్రతి ఒక్కరికి ఉన్న ఒక మేజర్ ప్రాబ్లం గురించి మాట్లాడుకుందాము. ఆ ప్రాబ్లం ఏంటంటే, ఫర్ ఎగ్జాంపుల్ నేను నా ఫ్రెండ్ ఉన్నాము, ఒకటే ఇంటర్మీడియట్ కాలేజ్ చదువుకున్నాము, ఒకటే బీటెక్ కాలేజ్లో కానీ బీకామ్ కాలేజ్లో కానీ డిగ్రీ చేసుకున్నాము. దాని తర్వాత ఇద్దరం కూడా జాబ్ చేద్దామని ఇంకా జాబ్లు వెతుకుతూ వెళ్ళాము. ఒక టెన్ ఫిఫ్టీన్ ఇయర్స్ తర్వాత చూసుకుంటే ఇద్దరి మధ్య కూడా చాలా డిఫరెన్స్ ఉంటుంది. ఒక పర్సన్ ఏమో బాగా ఒక స్థాయికి ఎదుగు ఉంటాడు, వాళ్ళ ఆదాయం కూడా ఒక లెవెల్లో ఉంటుంది. అదే ఒక వేరే పర్సన్ని చూసుకుంటే అక్కడ చాలా నామినల్ మీడియం ఇన్కమ్ అనేది ఉంటుందన్నమాట. So where did the other person go wrong? ఎందుకు ఇలాంటి పెద్ద డిఫరెన్స్ అనేది ఉంటుంది? దీనికి ఉన్న ప్రాబ్లం ఏంటి? ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆ ప్రాబ్లమ్ని ఎలా ఐడెంటిఫై చేయాలి, మళ్ళీ దానికి సొల్యూషన్ ఏంటి ఒకసారి చెప్పండి.
Thank you sir, very good question. ఇది మనకి అంటే if you are youngster, me parents కానీ లేకపోతే మీ బాబాయిలు, మామయ్యలు, లేదా అన్నయ్యలు, అక్కయ్యలు, బావలు,
హ్మ్. హ్మ్. హ్మ్.
వీళ్ళందరూ కూడా వాడు నాతో పాటు క్లాస్మేట్ రా, వాడు నా దగ్గర కాపీ కొట్టి పాస్ అయ్యాడు తెలుసా, వాడికి నేను చూపిస్తే పాస్ అయ్యాడు తెలుసా, ఇవాళ వాడు కోర్టుల్లో తిరుగుతున్నాడు, మొత్తం అబ్రాడ్ తిరుగుతున్నాడు, కోర్టులో ఉన్నాడు, నేను మటుకు ఇక్కడే ఉన్నా.
హ్మ్. అవును. హ్మ్. Huge difference.
We we see the difference. అంటే ఎట్లా అంటే మీరు అన్నది డిఫరెన్స్ ఉంది అని, ఆ డిఫరెన్స్ ఎట్లుంటుంది అంటే టెన్ టైమ్స్ నుంచి హండ్రెడ్ టైమ్స్ దాకా ఉంటుంది.
హ్మ్.
మ్యాగ్నిఫిసెంట్ డిఫరెన్స్ అనమాట. అసలు ఎక్కడ వీడు ఇంకా సర్వైవల్కే స్ట్రగుల్ అవుతుంటాడు, వాడు ఇట్లాంటి వాళ్ళు వంద మందిని పోషిస్తుంటాడు.
అవును.
సచ్ ఏ డిఫరెన్స్ అనమాట.
హ్మ్.
అంటే వీడు వీడు ఒక్కడి గురించి పోషించలేక బాధపడుతుంటే వాడు వంద మందిని పోషించే స్థాయిలో వాడు రన్నింగ్ చేస్తుంటాడు.
హ్మ్.
That's the huge difference. ఆ హ్యూజ్ డిఫరెన్స్ అనేది మీకు మేజర్గా ఫైవ్ ఇయర్స్ నుంచి కనపడుతుంది. ఇక అక్కడి నుంచి పెరుగుతున్నా కొద్దీ ఆ గ్యాప్ అలా పెరుగుతుంటుంది అనమాట.
హ్మ్.
Right, as you well said. మరి క్వాలిఫికేషన్ ఇద్దరు సేమ్, స్కిల్ సెట్ యాక్చువల్లీ ఇద్దరు సేమ్, కొన్ని అట్మాస్ఫియర్ కండిషన్స్ ఇద్దరు సేమ్, కాలేజ్ సేమ్.
అవును. హ్మ్. హ్మ్.
అంటే ఏ విషయంలో కూడా వీళ్ళిద్దరిలో కూడా పెద్ద డిఫరెన్స్ ఏం లేదు. గట్టిగా మాట్లాడితే వీడెవడైతే ఇక్కడే ఆగిపోయాడో వాడే ఎక్కువ ఇంటెలిజెంట్, వాడి దగ్గర వీడు కాపీ కొట్టు
హ్మ్. ఓకే. హ్మ్.
హానెస్ట్లీ.
హ్మ్.
అంటే వీడికంటే వీడు లోయర్ లెవెల్లో ఉండే. బట్ డౌన్ the line లైఫ్లోకి వచ్చేసరికి the difference came.
హ్మ్.
అంటే ఇక్కడ మనం అర్థం చేసుకోవాల్సిన విషయం ఏంటంటే academics are different, economics are different.
Okay. హ్మ్. <chuckles>
అకాడమిక్స్లో బాగున్నంత మాత్రం నువ్వు ఎకనామిక్స్లో బాగుంటావని లేదు, రైట్?
అవును.
అంటే నువ్వు లైఫ్లో నీ యొక్క చదువు విషయంలో బాగున్నావు అన్నంత మాత్రాన సంపాదన విషయంలో బాగుండాలని లేదు.
కరెక్ట్.
సో ఇక్కడ పాయింట్ ఏమవుతుంది అంటే, ఇక్కడ ఎవరైతే ఈ యొక్క క్వాలిఫికేషన్స్ రెండు సేమ్ వచ్చి ఎవరైతే బయటకు వస్తారో there are two differences. మేజర్గా మీరు అడిగిన దానికి రెండు డిఫరెన్సెస్.
ఓకే.
ఒకటి ఏంటంటే there is something called compromise.
హ్మ్.
Something called compromise. అంటే somewhere some person gets compromise.
హ్మ్.
చాలులే మనకి చాలులే.
హ్మ్.
ఈ కాంప్రమైజ్ అనేది రావడానికి ముఖ్యంగా కారణం ఏంటి అంటే మళ్ళీ again what he thinks about himself, self image.
అవును.
అంటే I'm capable or not capable.
హ్మ్.
I'm not capable beyond this అనుకున్నప్పుడు వాడు ఏం చేస్తాడు, దాన్ని కవరింగ్ చేస్తాడు. అంటే I'm not capable of going beyond, అంటే దీని నుంచి పైకి ఇంకా నేను బియాండ్ వెళ్ళలేను అన్న కాన్ఫిడెన్స్ ఉన్నోడు ఏం చేస్తాడు, చాలు పోయి ఇంకెంతకాలం ఎంత ఊరుకుతాం మనం,
హ్మ్.
ఇంకెంత పరిగెత్తినా కానీ అంతే కదా, ఇక్కడ చాలులే మనిషి ఎక్కడో దగ్గర ఆగాలి కదా అంటాడు అన్నమాట.
అవును.
మరి ఆగాలి కదా అని సాటిస్ఫై అయినోడు మరి ఆని చూసి ఎందుకు ఏడుస్తున్నావు
<chuckles> హ్మ్.
అంటే ఆగాలి కదా అన్నది నీకు ఆగటం, ఆగాలి అనిపించి ఆగలే,
ఇంకా ముందుకు వెళ్ళలేక ఆగారు.
ఇంకా ముందుకు వెళ్ళడానికి చేతకాక ఆగేది, కానీ దాన్ని కవర్ చేసుకుంటూ ఏ ఆగాలి.
హ్మ్.
This is the problem with people.
హ్మ్.
మూడో మేజర్ పాయింట్ ఏంటంటే ఈ వ్యక్తి ఎవరైతే గ్రో అయ్యాడో ఆ వ్యక్తి విషయం కనుక మీరు తీసుకుంటే what are the difference. ఒకటి, ఈ పర్సన్ ఎట్లయితే కాంప్రమైజ్ అయ్యాడో ఆ పర్సన్ కాంప్రమైజ్ కాలేదు.
హ్మ్.
ఈ సెట్ నాకు one lakh rupees salary per month చాలు, వాడు వన్ ల్యాక్ రూపీస్ దగ్గర కాంప్రమైజ్ కాలే.
ఓకే. హ్మ్.
So he did not compromise. One lakh దగ్గర నేను కాంప్రమైజ్ కాను అన్నప్పుడు ఏం చేయాలి, నాకు ఎంత కావాలి, టెన్ ల్యాక్స్ కావాలి. టెన్ ల్యాక్స్ కావాలంటే నేను ఏం చేయాలి?
అవును.
వీడేం చేసాడు, వన్ ల్యాక్ చాలు అనుకున్న తర్వాత ఇంక నీకు నెక్స్ట్ చేయడానికి ఆలోచనే లేదు.
హ్మ్.
కానీ వీడేంటంటే ఈ సెకండ్ పర్సన్ ఏంటంటే నాకు వన్ ల్యాక్ కాదు టెన్ ల్యాక్స్ కావాలి, టెన్ ల్యాక్స్ కావాలంటే ఏం చేయాలి, what things I need to do, what skills I need to develop, what the responsibility I need to take.
హ్మ్.
అంటే నేను ఏమేం చేస్తే టెన్ ల్యాక్స్ నాకు వస్తాయి,
అవును.
ఆపర్చునిటీస్ ఎక్కడ ఉన్నాయి, ఇండియాలో ఉన్నాయా అబ్రాడ్లో ఉన్నాయా, బిజినెస్ చేస్తే ఉన్నాయా జాబ్ చేస్తే ఉన్నాయా, జాబ్లో ఏ స్కిల్ సెట్ నేర్చుకుంటే ఉంది, ఏ ప్లాట్ఫామ్ చేస్తే ఉంది, ఎటువంటి నేను స్కిల్ సెట్ డెవలప్ చేసుకుంటే, టాలెంట్ డెవలప్ చేసుకుంటే, ఎటువంటి మేనేజరల్ స్కిల్స్ డెవలప్ చేసుకుంటే, లీడర్షిప్ స్కిల్స్ డెవలప్ చేసుకుంటే.
హ్మ్.
అంటే this person, ఈ ఫస్ట్ పర్సన్ ఎవరైతే ఉన్నారో వీడు కాలేజీ తర్వాత లెర్నింగ్ అనేది ఆపేశాడు.
హ్మ్.
సెకండ్ పర్సన్ కాలేజ్ తర్వాత లెర్నింగ్ అనేది మొదలుపెట్టాడు.
అది.
That is the difference. వాడు లెర్నింగ్ మొదలుపెట్టాడు, సో వాడు రియల్ లైఫ్ లెర్నింగ్ లోపల వాడు ముందుకు వెళ్తున్నాడు, వీడు లెర్నింగ్ అనేది ఆపేసి కూర్చున్నాడు.
అవును. హ్మ్.
Right. The third point is this person feels that I'm capable of ఇది వన్ ల్యాక్ నేను నా పెళ్ళాం పిల్లల్ని చూసుకుంటే చాలు, అంతకు మించి నేను చూసుకోలేను.
హ్మ్.
కానీ సెకండ్ పర్సన్ వచ్చేసరికి he feels that I need to give employment, అంటే వంద మందికి ఎంప్లాయ్మెంట్ ఇవ్వాలి, వంద మందికి రెస్పాన్సిబిలిటీ తీసుకోవాలి, అంటే వంద మంది వాళ్ళ ఫ్యామిలీస్తో హ్యాపీగా ఉండటానికి నేను
హ్మ్.
రెస్పాన్సిబుల్ అవ్వాలి.
అవును.
సో ఎప్పుడైతే ఆ రెస్పాన్సిబిలిటీ స్థాయి పెరిగిందో ఆటోమేటిక్గా తన ఇన్కమ్ స్థాయి కూడా పెరుగుతుంది. He has to think
హ్మ్.
he has to think. ఇప్పుడు మనకి ఎట్లా అంటే ముఖేష్ అంబానీ ఉన్నారు. ముఖేష్ అంబానీ జనరల్గా రిచెస్ట్ పర్సన్ ఇన్ ఇండియా కాబట్టి కామన్గా మనం ఏమనుకుంటాం, బిందాస్గా పడుకోవచ్చు బాస్, మధ్యాహ్నం పదకొండున్నర పన్నెండు గంటలు లేవచ్చు, హ్యాపీగా డబ్బులు ఖర్చు పెట్టుకోవచ్చు, అటు ఇటు ఎంజాయ్ చేయొచ్చు, తిరుగుతూ ఉండొచ్చు.
<chuckles> హ్మ్.
అంటే లైఫ్ మొత్తం only fun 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 enjoy చేసుకుంటూ తిరగచ్చు. అంటే అంత డబ్బు ఉన్నప్పుడు fun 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 enjoy చేస్తూ చేయొచ్చు, తిరగచ్చు అనేది మనం కామన్గా మిడిల్ క్లాస్ వాడు, పూర్ క్లాస్ వాడు అజ్యూమ్ చేసే విషయం, అజంప్షన్
చేయొచ్చు. అందుకే అతను అక్కడ ఉన్నాడు.
అజంప్షన్ అనమాట ఒకటి. రెండోది ఇంకోటి, వీళ్ళు చేసే పని కూడా ఎట్లుంటుంది, ఓ పది కోట్లు సంపాదించాలి,
హ్మ్.
ఓ ఇల్లు కొనుక్కోవాలా, ఓ కారు కొనుక్కోవాలా, బిందాస్గా లైఫ్ అంతా పురుసత్ కూర్చొని ఖర్చు పెట్టుకోవాలి.
హ్మ్.
అంటే ఈ టార్గెట్ అంటే పురుసత్ కూర్చోవడమే.
అవును.
ఈ పది కోట్లు రావు, ఈ పురుసత్ కూర్చోడు.
కరెక్ట్.
ఎందుకు కూర్చోడు అంటే work money works in different fashion.
హ్మ్.
ఇప్పుడు ముఖేష్ అంబానీ అటువంటి వ్యక్తి రిచెస్ట్ ఇండియన్ అయిన తర్వాత కూడా ఈ రోజుకి చెప్పేది ఏంటంటే గత యాభై సంవత్సరాలుగా గత యాభై సంవత్సరాలుగా సూర్యుడు నన్ను మంచం మీద చూడలేదు అన్నాడు.
హ్మ్. అవును.
అంటే before sunrise he raise from the bed.
Correct.
అంటే సూర్యోదయం అయ్యేసరికి తను బెడ్ నుంచి లేచి పనిలో ఉన్నాడు.
అవును.
మళ్ళీ రాత్రి పదకొండు గంటలకు పన్నెండు గంటలకు పడుకుంటాడు.
హ్మ్.
అంటే యాక్చువల్గా చెప్పాలంటే ఏ మిడిల్ క్లాస్ వాడు చేయనటువంటి అంత స్థాయిలో పని చేస్తున్నాడు ఆ ఏజ్లో కానీ ఆ స్టేజ్లో కానీ.
అవును. హ్మ్.
నీకు ఆ ఏజీ లేదు, స్టేజీ లేదు, కానీ నువ్వు పని చేయవు.
<chuckles> హ్మ్.
ఆ ఏజ్ వచ్చినా స్టేజ్ వచ్చినా తను పని చేస్తున్నాడు.
అవును.
ఫైవ్ ఓ క్లాక్ నుంచి నైట్ లెవెన్ థర్టీ ట్వెల్వ్ దాకా పని చేస్తాడు, త్రీ ఫోర్ అవర్స్ పడుకుంటాడు, మళ్ళీ లేస్తాడు. నో, ఒక్క విషయం మీరు లాజికల్గా ఆలోచించండి. టాటా గారు ఎయిటీ త్రీ ఎయిటీ ఫోర్ పాపం ఈ మధ్య కదలలేక వీడియోస్ చూస్తున్నాం, కదలలేకపోతున్నాడు.
హ్మ్.
అయినా సరే డైలీ ఆఫీస్కి వెళ్ళడం కానీ, మీటింగ్స్కి వెళ్ళడం కానీ, పనులు చేయటం కానీ, డీలింగ్స్ చేయటం కానీ చేస్తున్నారు.
కరెక్ట్.
మీరు కనుక గమనించి చూస్తే వాళ్ళకి అవసరం లేదు,
హ్మ్.
వాళ్ళకి అవసరం లేదు. వాళ్ళకున్న డబ్బుకి వాళ్ళు కూర్చొని తినచ్చు. పూర్ అండ్ మిడిల్ క్లాస్ వాడు అంత అక్కర్లేదు, దాంట్లో పాయింట్ not one percentage వచ్చినా ఇటు పని చేయడం మానేస్తాడు.
అవును.
కానీ వాళ్ళకి దీనికంటే ఒక thousand times ten thousand times ఎక్కువ ఉన్నా కానీ వాళ్ళు పని చేస్తున్నారు. ఎందుకు చేస్తున్నారు అంటే they feel they feel వాళ్ళు సంపాదించే ప్రతి రూపాయి లేదా వాళ్ళు చేసే ప్రతి డీల్ వాళ్ళు చేసే ప్రతి గ్రోత్ వాళ్ళ కోసం కాకుండా వాళ్ళ కంపెనీలో పనిచేసే ప్రతి వాడి ఫ్యామిలీకి వాళ్ళు responsible.
హ్మ్.
They believe they are responsible. Mukesh Ambani పడుకుని లేచేటప్పుడు, అరే నా మీద ఫ్యామిలీస్ కొన్ని లక్షల families, Reliance families, Reliance staff, Reliance super market దగ్గర నుంచి, రిలయన్స్ డిజిటల్ దగ్గర నుంచి, రిలయన్స్ పెట్రోల్ కంపెనీల దగ్గర నుంచి, అంటే ఏ whatever is called Reliance, Jio దగ్గర నుంచి, అంటే ఇన్ని లక్షల కుటుంబాలు నా మీద డిపెండ్ అయింది.
అవును. అవును.
No I cannot afford to relax.
Correct.
అంత రెస్పాన్సిబిలిటీ తీసుకుంటాడు కాబట్టి ఆ స్థాయిలో ఎర్నింగ్స్ ఉంటాయి. టాటా ఆ స్థాయి రెస్పాన్సిబిలిటీ తీసుకుంటాడు కాబట్టి ఆ స్థాయి ఎర్నింగ్స్ ఉంటాయి.
హ్మ్.
సో మనకేంటి ఈ మిడిల్ క్లాస్ వాడు, పూర్ క్లాస్ వాడు కొంత సంపాదించి చాలు కదా. అంటే ఎవరైతే ఈ యొక్క కాంప్రమైజ్, సో ధీరుభాయ్ అంబానీ ఏం చేశారు? He did not compromise. ఒక పెట్రోల్ బంక్లో పెట్రోల్ అసిస్టెంట్ కింద చేస్తూనో, లేదా ఒక చిన్న బిజినెస్ పెట్టుకుని లక్ష రూపాయలు సంపాదించుకునే స్టేజ్లోనో ఇంకా నాకు చాలా అనుకోలేదు,
హ్మ్. అవును. So, we should not stop అన్నమాట.
చాలా అనుకోలేదు కాబట్టి ఆస్తి ఏదాకా గ్రో అయ్యాడో కొడుకు అంతకంటే పై స్థాయికి గ్రో చేస్తున్నాడు.
హ్మ్.
ఇక్కడ మీరు అన్నట్టు ఇద్దరు బ్యాచ్మేట్స్లో వీడు కాంప్రమైజ్ అయిపోయాడు. Is not ready to take up the responsibility. ఆడేంటి నా పెళ్ళాం పిల్లలు పోషించడం the greatest responsibility in the world what I'm taking తన పర్సన్.
హ్మ్.
కానీ అవతల వాడు ఏంటి, తన రెస్పాన్స్ తన family responsibility is okay, but is also ready to take the responsibility of the team members or the job employees ఎవరైతే వాళ్ళ కింద ఉన్నారో, వాళ్ళ కింద పనిచేస్తున్నారో వాళ్ళ కోసం కావచ్చు, లేదా తను చారిటీస్ చేస్తున్నారు వాళ్ళ కోసం కావచ్చు.
అవును.
The amount of responsibility ఏదైతే మనం టేకప్ చేస్తున్నామో, ఎంత అమౌంట్ ఆఫ్ రెస్పాన్సిబిలిటీ నువ్వు టేకప్ చేస్తావో అంత అమౌంట్ ఆఫ్ money నీ నీ లైఫ్లో ఫ్లో అవుతుంది. So that is the difference between these two people.
చాలా కరెక్ట్‌గా చెప్పారు సార్. ఎందుకంటే చాలా మందికి ఆ ప్రాబ్లమ్ అనేది ఫేస్ చేసుంటారనమాట. ప్రతి ఒక్కరు కూడా ఆహ్, ఒకరి దగ్గర నుంచి స్టార్ట్ చేసి ఒక్ ఒకరు ఒక లెవెల్ దగ్గర ఎళ్ళిపోతారు. ఇంకొకరు అక్కడనే ఆగిపోతారు. సో, దానికి కారణం మీరు చెప్పినట్టు కాన్‌స్టెంట్ లెర్నింగ్ గావచ్చు, లేదంటే మనము ఇంకా ఇక్కడి నుంచి మీదకి వెళ్ళకపోవడం గావచ్చు, వెళ్ళ వెళ్ళాలని ఒక ఎలా దారి అనేది తెలియకపోవడం గావచ్చు. సో, చాలా రీజన్స్ ఉండొచ్చు. అలాంటి రీజన్స్ అనేది మీకు ఒకవేళ అర్థం కావాలి అంటే మీరు ఒక ప్రొఫెషనల్ గైడ్ దగ్గరికి వెళ్ళాలి. అప్పుడు మీకు ఆ గైడ్ అనేది గైడెన్స్ ఇచ్చినప్పుడు అప్పుడు ఆ కోచ్ ద్వారా ఏంటంటే ఆ విషయాలన్నీ తెలుసుకొని మీరు ముందుకెళ్ళడానికి ఛాన్స్ ఉంటుంది. తప్పకుండా ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన ఛానెల్‌ని Subscribe చేసుకోండి. వీడియోని లైక్ చేసి ప్రతి ఒక్కరితో షేర్ చేయండి. Thank you sir.
Hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit T V app.
Hit T V app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.